ఓ పానం అంతా అనుకు పెడుతుంది, చలి పెడుతుంది. ఏం చలి పడేందో ఏమో.
అమ్మ, దొంగ ఫోన్ ఎత్తుకోపోతుండే.
అమ్మ, దొంగ బండి కూడా మెత్తుకోపోతుండే.
रुको जरा, सबर करो।
ఆ, హలో చిన్నోడా, ఏడున్నావురా?
సంగం కాడ చలి అవుతున్నా.
మన ఇంట్లోకి వచ్చిన దొంగ ఆడాడికే వస్తాడు అని కొట్టి ఫోన్ తీసుకో.
పోనీరా. అమ్మ, ఫోన్ తీసుకున్నా.
ఆ, అట్లుంటది మనతోటి. ఆడు సిటీ అనుకుంటున్నట్టున్నాడు, ఆడు సిటికల వారిపోవటానికి. పక్కా పల్లెటూరు, చలికి సంధి కూడా దాటలేడు, చలికి సంధి కూడా దాటలేడు.